వరంగల్ కాకతీయ యూనివర్సిటీ పోతన గర్ల్స్ హాస్టల్లో స్లాబ్ పై పెచ్చులు ఊడి కింద పడ్డాయి. అదృష్టం కొద్దీ ఆ రూమ్లో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఇటీవల ఫ్యాన్ ఊడి అమ్మాయి మీద పడి తల పగిలిన ఘటన చోటు చేసుకుంది. అధికారులు వచ్చి హడావిడి చేశారు, కానీ ఎటువంటి మార్పులు చేసే ప్రయత్నం కానీ రూమ్ చేంజ్ చేసే ప్రయత్నం కానీ చేయలేదు. కాకతీయ యూనివర్సిటీలో ఇలా చాలా దారుణాలు జరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తూ, పురాతన హాస్టల్స్లో ఎప్పుడు ఏ భవనం పెచ్చులు ఊడి పడతాయో, ఎవరిపై ఫ్యాన్లు ఊడి పడతాయో అన్న భయంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నామంటూ విద్యార్థులు కాకతీయ యూనివర్సిటీ హాస్టల్లో గడుపుతున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి కొత్త భవనాలను నిర్మించి విద్యార్థులకు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
అన్న, నేను నాది నాది నెంబర్ నైంటీ ఫోర్ అన్న. నేను మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చిన అన్న. మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చి ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. అక్కడ పడుకోగానే ఒక టెన్ మినిట్స్ అవుతుంది నేను పడుకొని, ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. ఫస్ట్ ఒక బిల్ల పడింది నా పైన, ఇంత చిన్న బిల్ల పడింది. ఇది పడగానే ఏం చేసినా సైడ్కి జరిగి కూర్చున్నా. సైడ్ కూర్చోగానే ఇంకొక పెద్ద బిల్ల వచ్చి పక్క పడింది. ఇది ఎట్లా పడుతుందని చెప్పి ఇంకొంచెం జరిగిన, మొత్తం పూల మీద పడింది. అదే ఆ నైట్ మేము పడుకున్నాం అనుకో, త్రీ మెంబర్స్ అన్న మా రూమ్లో.